Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఏంటి ఎక్కడో ఉన్నాను అనుకుంటున్నారా? ట్రైన్లో ఉన్నానండి. అన్ఎక్స్పెక్టెడ్గా రాజమండ్రి ట్రిప్ అయితే వేసుకున్నాము మేము మా సిస్టర్ వాళ్ళని కలిపి, అందుకనే ట్రైన్లో ఉన్నానన్నమాట. ఇంతకీ రాజమండ్రిలో ఎవరింటికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. మా సిస్టర్ అయితే ఉంటున్నారు రాజమండ్రిలో, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. రాజమండ్రిలో మేము ఎలా ఎంజాయ్ చేసామని చెప్పి ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ జర్నీ అవడం వల్ల బ్రేక్ఫాస్ట్ కూడా ట్రైన్ లోకి తెచ్చేసింది మా సిస్టర్. చూస్తున్నారు కదా, అక్కడ మా బావగారు పిల్లలకి తినిపిస్తున్నారు బ్రేక్ఫాస్ట్. మా సిస్టర్ వాళ్ళు ట్రైన్ వైజాగ్ లో అయితే ఎక్కారు, మేము వచ్చేసి దువ్వాడలో ఎక్కామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అవడం వల్ల మేమైతే రిజర్వేషన్ అది చేసుకోలేదు. ఖాళీగా ఉన్న సీట్స్ లో అయితే కూర్చున్నాము ఆ సీట్ ఓనర్ వచ్చేంత వరకు. యాక్చువల్ గా మేము ఎప్పుడు రాజమండ్రిలో రిజర్వేషన్ అది ఏం చేసుకోము, నార్మల్ గానే ఎక్కేస్తాము. బట్ ఈసారి కూడా అలాగే అనుకుని ఎక్కేసాము. సీట్స్ అనేవి ఖాళీగా ఉంటాయి కదా ఎప్పుడు వెళ్ళేటట్లా అని చెప్పేసి. బట్ ఈసారి మాత్రం అస్సలు ఖాళీ లేదండి ట్రైన్. ఎందుకు అనుకుంటున్నారా? ఈ మధ్య వాడపల్లి వెంకటేశ్వర స్వామి బాగా ఫేమస్ అయ్యారు కదా, దాని వల్ల ట్రైన్ అనేది అస్సలు ఖాళీ లేదు. మేము వెళ్ళింది సాటర్డే అనమాట, సో దాని వల్ల ఖాళీ లేదు. నార్మల్ డేస్ లో కొంచెం ఖాళీగా ఉండొచ్చేమో మరి. ఈ ట్రైన్ ఎర్లీ మార్నింగ్ 6:45 ఉంటుందన్నమాట దువ్వాడలో అయితే, జన్మభూమి ఎక్స్ప్రెస్. చాలా మంది వాడపల్లి వెళ్లే వాళ్ళు మార్నింగ్ ట్రైన్ కాబట్టి దీనికి ఎక్కువ ఎక్కడానికి ప్రిఫర్ చేస్తారు. అలా ఒక 3 అవర్స్ జర్నీ తర్వాత మేమైతే రాజమండ్రిలో దిగేసాము. చూస్తున్నారు కదా ఎంత జనం దిగారో. మేము దిగిన ట్రైన్ నుంచే వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో దిగిన వాళ్ళే. ఆ దిగిన వాళ్ళలో 50% వాడపల్లి వెళ్ళడానికే ఉన్నారనమాట. ట్రైన్ లో ఎవరిని అడిగినా ఎక్కడికి వెళ్తారంటే వాడపల్లి వాడపల్లి అని చెప్పడమే. మేమైతే రాజమండ్రి స్టేషన్ లో దిగిన తర్వాత అక్కడి నుంచి స్టేషన్ బయటకు వచ్చేసాక ఫస్ట్ టిఫిన్ చేద్దామని చెప్పి ఇక్కడ ఒక టిఫిన్ షాప్ కనిపిస్తే ఆ టిఫిన్ షాప్ లోపలికైతే వచ్చాం. ఈ టిఫిన్ షాప్ వచ్చేసి రైల్వే స్టేషన్ కి ఆపోజిట్ లోనే ఉంది. చాలా టిఫిన్ షాప్స్ ఉన్నాయి, అందులో మనకు నచ్చిన దానికైతే వెళ్ళొచ్చు. టిఫిన్ చేసేసిన తర్వాత ఆటో బుక్ చేసేసుకున్నాం అనమాట. ఉబర్ ఉంటుంది కదా, ఉబర్ లో అయితే ఆటో బుక్ చేసుకున్నాము. రాజమండ్రి సిటీలో ఉబర్ ఆటోలు అయితే దొరుకుతాయి. ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఉంటాయి, కానీ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ సిటీకి రావాలంటే దొరకవు. నార్మల్ ఆటోస్ దొరుకుతాయి కానీ ఇలా ఉబర్, ర్యాపిడో ఆటోలు అయితే దొరకవు. ఎందుకంటే అక్క వాళ్ళు ఉండేది సిటీ లాంటి విలేజ్ లో అనమాట. చూడడానికి సిటీలా కనిపిస్తుంది కానీ విలేజ్ అది. చాలా మంది నార్మల్ ఆటోస్ ఎక్కి వెళ్ళిపోవడానికి ప్రిఫర్ చేస్తారు. ఇలా ఉబర్, ర్యాపిడో అవి బుక్ చేసుకొని వెళ్ళడానికి ఇంట్రెస్ట్ పెట్టరు.
అందువల్ల అక్కడి నుంచి సిటీకి రావడానికి ఈ ఆటోస్ అయితే దొరకవు.
చూస్తున్నారు కదా,
ఇదంతా కూడా రాజమండ్రి సిటీనే. ఇప్పుడు మనం సిటీ నుంచి అక్క వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నాము. రాజమండ్రి స్టేషన్ నుంచి అక్క వాళ్ళ ఇంటికి ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఒక 2 ఇయర్స్ అవుతుందన్నమాట. పాపకి 6 మంత్స్ ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను రాజమండ్రి. మళ్ళీ మధ్యలో ఒకసారి వచ్చాను కానీ రాజమండ్రి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఒక ట్రిప్ వేస్తే ఫ్యామిలీ ట్రిప్, ఆ ట్రిప్లో వచ్చాను కానీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే ఇదే అనమాట. అక్క ఎవ్రీ ఇయర్ ఒక 2-3 టైమ్స్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లోనే నేను కూడా ఉంటాను కాబట్టి ఎక్కువగా మీట్ అవుతూ ఉంటాము. సో దానివల్ల అక్క వాళ్ళ ఊరు వెళ్ళడానికి పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టం ఎప్పుడు కూడా. ఈ ఇయర్ అక్క సమ్మర్ హాలిడేస్కి అయితే రాలేదు. సో అందుకని చెప్పి మేమే వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్కి వెళ్ళామన్నమాట.
అన్నీ ఇంటికి వెళ్తున్నావా?
ఇటు గట్టిగా పట్టుకోవాలి.
ఇక్కడ మా చిట్టుతల్లిని చూడండి, అన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం కావాలి అని అడిగితే లిస్ట్ అంతా చెప్పేస్తుంది. వేలు లెక్క పెట్టుకుంటూ మరీ చెప్తుందన్నమాట ఏమేం కావాలో. అక్కడ కనిపిస్తున్నాయి కదా దూరంగా చాలా బైక్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా సెకండ్ హ్యాండ్స్ బైక్స్ అట. అవన్నీ కూడా సేల్ చేయడానికేనంట. చాలా వరకు కొంతమంది కొత్త వెహికల్ కొనుక్కోవడానికి ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ అవుతుంది. రోడ్డుకి రెండు వైపులా కూడా ఇలాంటి షోరూమ్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు అటువైపు చూపించాను, ఇప్పుడు ఇదంతా కూడా లెఫ్ట్ సైడ్ అనమాట. ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్ బైక్ షోరూమ్సే.
ఆహా, నిజమే ఉంటాయి కాబట్టి ఎక్కడో ఉంటాయి అవి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సార్ అయితే మీకు ఇది వద్దా, అయితే ఈ పక్కకు రండి కొంచెం 6 లక్షలు అంటాడు. అది కూడా నాకు లేదంటే 8 లక్షలు ఎలా తీసుకెళ్ళిపోతుంది. ఒక 10 10 లక్షలు.
ఇప్పుడు మా హస్బెండ్ చెప్పిందంతా బైక్స్ గురించి అనమాట, ఎలా సేల్ చేస్తారు ఏంటని చెప్పి.
అమ్మఒడి అందుకున్న పార్టీ ఇవ్వాలి.
అది వచ్చినందుకు ఎంత తీసుకున్నారా ఎవరైనా డబ్బులు?
నాకు ఇంకా ఏం రాలేదు
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కాబట్టి.
మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్న టైంలోనే మా సిస్టర్కి అమ్మఒడి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి పార్టీ అడుగుతున్నాము, అమ్మఒడి వచ్చింది కదా ఇవ్వాలి అని. ఇంక ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది, దాని పేరు షెల్టన్ హోటల్ అనమాట. ఒక 1 ఇయర్ బ్యాక్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ట్రిప్ అయితే ఇలా రాజమండ్రి వచ్చామని చెప్పాం కదా, అప్పుడు మేము వచ్చి స్టే చేసింది ఆ హోటల్లోనే అనమాట. ఇది 5 స్టార్ హోటల్ అనమాట, రాజమండ్రిలోనే పెద్ద హోటల్. సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా వచ్చినా, ఇంకా రాజకీయ నాయకులు ఎవరైనా వచ్చినా సరే ఈ హోటల్లోనే స్టే చేస్తారనమాట. మేము వచ్చేటప్పుడు ట్రైన్లో చాలా ఇబ్బంది పడ్డామని చెప్పాం కదా, వెళ్ళేటప్పుడు ఆ ఇబ్బంది పడకూడదని చెప్పేసి తత్కాల్లో టికెట్స్ అనేవి ఓపెన్ అవుతే బుక్ చేసేసుకుంటున్నాము వెళ్ళే వేలోనే.
COUTHAMI. Age
ఎవరిది?
32. ఇప్పుడు
పర్లేదు, సచిన్ వాళ్ళ వైఫ్ కూడా పెద్దదే.
కాదు ఇదేంటి?
మేము 4 మెంబర్స్కి తత్కాల్లో టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. బట్ అందులో ఒక్కటి మాత్రమే కన్ఫర్మ్ అయిందనమాట.
మిగిలిన
ముగ్గురికి కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. బట్ ఒక్కరికి కన్ఫర్మ్ అవడం వల్ల అందరం ట్రైన్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము.
ఇంకే
ఆ ఇంటి దగ్గరలోనే ఉన్నామన్నమాట.
ఇదేనండి రాజమండ్రి.
ఓకే, అర్థమైంది.
రాజమండ్రి వచ్చేసాం.
అమ్మయ్యా వచ్చింది వచ్చింది.
మా శిషింద్రి ఏ వికెట్ లెగిసిపోయిందా?
ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టు.
వికెట్ లెగిసిపోయింది.
అయిపోయిందా?
అయిపోయాయి
ఓకే.
పడుకున్న బాబు.
అయిపోయాయి మన టికెట్లు వేసాను, నీకు టికెట్ లేదు రోయ్.
మీ అందరికి స్టార్ట్ అయిపోతే సరిపోతుంది.
అక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా ఒక వే అయితే కనిపిస్తుంది రోడ్డు. ఇప్పుడు అక్కడికే మనం వెళ్ళాలన్నమాట. ఆ స్ట్రీట్లోనే మా అక్క వాళ్ళు అయితే ఉంటున్నారు. వచ్చే వేలోనే వెళ్ళిపోవడానికి టికెట్స్ బుక్ చేసుకుంటున్నామని చెప్పాను కదా, దానికోసం కొద్దిసేపు అయితే రోడ్డు మీద వెయిట్ చేసాము. ఆ వర్క్ అయిపోయిన తర్వాత అందరం కలిసి నడుచుకొని అయితే వెళ్తున్నాము అక్క వాళ్ళ ఇంటికి. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా 2 గేట్లు, అదే అనమాట అక్క వాళ్ళ ఇల్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, ధనలక్ష్మి టైలర్స్ అని అయితే ఉంది బోర్డు.
ధనలక్ష్మి టైలర్స్.
ఆడుతుందే
రెండు ఏ ఇంట్లోకి వెళ్ళా ఒకటే. ఈవిడ కాదండి, ఇంకొక ఆవిడ ఉండేది.
అవునా? ఏది తనకా లేదు ప్రైవసీ, ఇద్దరు కలిసి సపరేట్గా. ఇప్పుడే వచ్చాము. అవునా?
యాక్చువల్గా మాతో పాటు మా ఇంకొక సిస్టర్ ఉన్నారు కదా, తను కూడా రావాల్సింది, బట్ కుదరక రాలేదన్నమాట. మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ అయితే చేసాము, మేము రాజమండ్రి వచ్చాము అని చెప్పేసి.
అమ్మో, బాగుందా? ఎవరిదది? ఎవరిది? పెదనాంది. పెదనాన్న నువ్వు పడుకున్నావేమి? పెదనాన్న వెళ్ళిపోయారా?
ఫోటో తీయడానికి ఫోటో
నువ్వు పడుకున్నావు అందుకని. అబ్బా,
అన్ని తిరిగేస్తుంది చిట్టి దొంగ. అమ్మో అమ్మో, కరాటే వచ్చా నీకు?
ఇప్పుడు మీ అందరికీ అక్క వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తాను, చూసేయండి. అక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా, అది బెడ్రూమ్. ఇప్పుడు మేము ఉన్నది హాల్ అనమాట. హాల్లో గోడ అయితే ఉంటుంది, అటువైపు వాళ్ళకి ఇటువైపు వాళ్ళకి మధ్యలో గోడ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, రీసెంట్ గానే ఇది కట్టారనమాట. స్టోరేజ్ చేసుకోవడానికి ఏమైనా సామాన్లు ఏమైనా ఉంటే పెట్టుకోవడానికి అనమాట. ఇది రీసెంట్ గానే కట్టారు. మరి బెడ్రూమ్ హాల్ చూపించాను, కిచెన్ చూపించలేదు కదా, కిచెన్ కూడా చూపించేస్తాను రండి.
మరి
ఈ హౌస్ లాగే సేమ్ పక్కది కూడా ఉంటుంది. అందులో అక్క వాళ్ళ తోటికోడలు ఉంటారనమాట. సైడ్ ఉంటారు కానీ బట్ అన్ని కూడా కలిపే చేసుకుంటారు, పనులైనా వంటలైనా సరే. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వంటగది అనమాట. సేమ్ ఇటువైపు ఎలా ఉందో అక్క వాళ్ళ తోటికోడలు ఉండేది కూడా అలాగే ఉంటుందన్నమాట. చెప్పడానికి మాత్రమే తోటికోడలు అని అంటున్నాను, యాక్చువల్ గా ఇద్దరు కూడా సొంత అక్క చెల్లెల్లాగానే ఉంటారు. మా అక్క వాళ్ళకి ఈ ఒక్క ఇల్లే కాదు, ఇంకా ఇల్లులు కూడా ఉన్నాయి. అవి రీసెంట్ గానే కట్టారనమాట. బట్ అవి వేరు వేరుగా ఉంటాయి, అందుకని చెప్పి వాటిని రెంట్లకి ఇచ్చేసి అందరూ కలిసి ఈ ఇంట్లో అయితే ఉంటున్నారు. ఇల్లు కొంచెం పెద్దగా ఉంటుందని చెప్పేసి వాటికన్నా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా అక్క వాళ్ళ అబ్బాయి హెయిర్ కూలర్ అయితే బిగిస్తున్నాడు. దాన్ని ఫుల్ గా ఏ పార్ట్ కా పార్ట్ విడదీసేసి కడిగారట, స్మెల్ వస్తుందని చెప్పేసి. బిగించేటప్పుడు వీడియో తీస్తున్నానని చెప్పేసి బిగిస్తుండగానే పరిగెడుతున్నాడు. మరి మా కోసమే ఈ కూలర్ అయితే రెడీ చేశారట. వస్తున్నాం కదా కొంచెం గాలి లేక ఇబ్బంది పడతాము అని చెప్పేసి ఇంక ఇక్కడ మా అక్క అయితే రన్ చేయడానికి వాటర్ అయితే వేస్తున్నారు. వాటర్ వేసిన తర్వాత రన్ అవుతుందంట ఇది. వీళ్ళింట్లో ఇది ఒక్కటే కాదు, ఇంకొకటి కూడా ఉంది. ఇదైతే వాటర్ వేసిన తర్వాత రన్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి టవా ఫ్యాన్ అంట. అందులో వాటర్ అది ఏమి అవసరం లేదు, నార్మల్ గానే రన్ అవుతుంది. ఇంకా మేమందరం కలిపి ఈవినింగ్ అలా బయటికి అయితే వచ్చాము, ఊరు మొత్తం చూద్దామని చెప్పేసి. యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళని రాజమండ్రి సిటీకి అయితే వెళ్దామని అయితే చెప్పాము. అక్కడ గోదావరి ఇంకా టెంపుల్స్ అవి ఉంటాయి కదా, వెళ్ళి చూద్దామని చెప్పి. బట్ వాళ్ళకేమో ఇంట్రెస్ట్ లేదంట, అందుకని మమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళలేదు. ఇంకా లోకల్లో ఉన్న ఊరు మొత్తం చూద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ వచ్చేసి అక్కమ్మ తల్లి టెంపుల్ అనమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా ఈ అమ్మవారు మా అక్క వాళ్ళ ఇంటి అమ్మవారు అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ అమ్మవారికి ఆషాఢ మాసంలో సంబరం అనేది చేస్తారండి. అంటే పండగ అనమాట. వాళ్ళ ఊరిలో సంబరం అని అంటారు. ఈ అమ్మవారి మెయిన్ గుడి కొండ దగ్గర ఉంటుందన్నమాట. అది చాలా దూరం, అక్కడికి వెళ్ళడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడైతే కట్టించారు అమ్మవారికి ఇలాగా. మేమైతే రాజమండ్రి ఎక్కువగా నాకు మ్యారేజ్ అవ్వకముందు ఈ అమ్మవారి పండగకే వచ్చేవాళ్ళం అనమాట. నార్మల్ డేస్లో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ అమ్మవారి పండగకి మాత్రం రాజమండ్రి కంపల్సరిగా వెళ్ళే వాళ్ళం, ఇయర్లీ ఒక్కసారి. ఎప్పుడో 2 years back అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను చెప్పాను కదా, అప్పుడు అమ్మవారిని దర్శించుకున్నాను. మళ్ళీ ఇప్పుడే దర్శించుకుంటున్నాను అనమాట 2 years తర్వాత. అమ్మవారి దర్శనం చేసేసుకున్న తర్వాత ఊరు మొత్తం చూద్దామని చెప్పేసి అందరం ఇలా అయితే నడుచుకుని వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ మా బావగారు మా సిస్టర్ని నన్ను వదిలేసి మరీ వెళ్ళిపోతున్నారు. పిలిచామన్నమాట, ఏంటి అలా వదిలేసి వెళ్ళిపోతున్నారు ఆగండి అని చెప్తే మా కోసం అయితే అక్కడ వెయిట్ చేశారు.
చిట్టల్లి.
ఇంకెక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా ఒక రెడ్ కలర్ బోర్డు అయితే కనిపిస్తుంది కదా, అది అక్క వాళ్ళ హౌస్ అన్నమాట. అక్క వాళ్ళకి ఇంకొక హౌస్ ఉందని చెప్పాను కదా, అదే అనమాట. ఇది బ్యాక్ సైడ్ హౌస్ ఉంటుంది, ఫ్రంట్ వైపు షాప్ అన్నమాట. బట్ షాప్ అయితే అక్క వాళ్ళది కాదు, రెండు కూడా రెంట్కి ఇచ్చేసారు, హౌస్ షాప్. ఇంకా వెళ్ళే వేలో కరెంట్ ఆఫీస్ అని అయితే ఉంటుంది. ఆ ఆఫీస్ లో మా అక్క వాళ్ళ బావగారు అయితే వర్క్ చేస్తున్నారు. మా హస్బెండ్ నేను లోపలికి వెళ్ళి కొద్దిసేపు మా బావగారితో మాట్లాడి పలకరించి అయితే వచ్చేసాము.
రాజమండ్రి తీసుకెళ్ళమని అడిగితే నడిపించుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఎంత దూరం నడిపిస్తారో చూడాలి మరి. కాదు, రాజమండ్రి తీసుకెళ్ళమన్నాం కదా అని నడిపించి తీసుకెళ్ళిపోదాం ప్లాన్ వేశారు కదా.
రాజమండ్రి వరకు కాదు, ఇప్పుడు ఎంత నడిచామో అంత దూరం వెళ్తాం మళ్ళీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అంత దేనేం లేదు, రాడండి
ఇప్పుడు అందులో సగం వెళ్ళి వచ్చేద్దాం రిటర్న్.
రిటర్న్ వెళ్ళిపోదాం.
ఏముండదు ఇలాగే.
ఐస్ క్రీమ్ ఎవరికి కావాలి?
మన ఇద్దరం ట్రై చేద్దాం.
నాకు నాకు
ఐస్ క్రీమ్ ఎవరికి కావాలి?
దహీపూరి ట్రై చేద్దాం.
ఐస్ క్రీమ్ ఎవరికి కావాలి?
ఇగో అక్కేదో దహీపూరి అంట.
నీకా? మరి తీదిదా డాన్స్ అన్న అంటలేదు.
దహనం అయిపోతావు.
చూడండి, దహీపూరి అడిగినందుకు దహనం అయిపోతామని చెప్తున్నారు.
సాయంత్రం పూట చూడు బాగా మాటలేర్చారు
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారారు, మీరు మారారు, మీరు మారిపోయారు.
వచ్చినట్టున్నారా?
ట్రైనింగ్ ఇచ్చారు మీకు ఎవరో.
ట్రైనింగ్ ఇచ్చారు.
మాకు వేరే వాళ్ళ ట్రైనింగ్ మేము పాటించం కూడా.
చూసా కదా రియల్ క్యారెక్టర్ ఇలాగ ఉంటారు ఫ్రెండ్స్.
వీళ్ళ రియల్ క్యారెక్టర్ ఇదే.
చాలా మంచోళ్ళు అండి మేము.
ఏది మళ్ళీ చెప్పండి.
మాలాంటి భర్తలు దొరకడం
ఎన్నో జన్మల అదృష్టం వాళ్ళకి మాలాంటి వైఫ్స్ దొరకడం. చూడండి,
నిజమేనయ్యా పుల్లారావు.
ఆటో ఎక్కితే డబ్బులు అయిపోతాయని నడుచుకొని వెళ్తున్నాం మరి.
మీరు అసంతృప్తిగా ఉన్నారేమో. ఒరే మేమైతే హ్యాపీగా ఉన్నాం. మీలాంటి భార్యలు దొరకడం.
దహీపూరి ఒకటే ట్రై.
దొంగ చూపు, దొంగ చూపు. ఏం తినడానికి వచ్చాం మనం? దహీపూరి. ఏంటి చెప్పు.
ఊరంతా చూసి రిటర్న్ అయిపోతున్న టైంలో మాకు ఒక పానీపూరి బండి అయితే కనిపించింది. అక్కడే దహీపూరి కూడా ఉంటుందంట. సో ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను మా సిస్టర్ అయితే వెళ్ళాం అక్కడికి. చూస్తున్నారు కదా, మా ఆయనకి సడన్ గా నా మీద ఎంత ప్రేమ వచ్చేసిందో. తను పానీపూరి తీసుకున్నారనమాట. అందులో ఒకటైతే నాకు పెట్టారు టేస్ట్ చేయని చెప్పేసి. నేనైతే పానీపూరి చాలా టైమ్స్ తిన్నాను, దహీపూరి మాత్రం ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. ఈ రోజుల్లో పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి పానీపూరి అంటే ఇష్టమే. ఇంతకీ ఈ దహీపూరి ఉన్న ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదండి, నామవరం అనమాట. మా అక్క వాళ్ళు ఉండే ఊరు నామవరం అనమాట. ఇది రాజమండ్రి సిటీ నుంచి రావడానికి ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
బాగుందా? ట్రై చేయి, చాలా బాగుంది.
పెరిగేస్తారు కదా, నాకెందుకు, నేను తిన్నా కదా.
బాగుందా?
చూసారు కదా, మా హస్బెండ్ని దహీపూరి బాగుంది ట్రై చేయమని చెప్తే పెరిగేస్తారు నాకు నచ్చదని చెప్పి తను తినలేదు. తను మాత్రం పానీపూరి అయితే తీసుకొని తిన్నారు. నేను, మా సిస్టర్, మా బావగారు ఇంకా పిల్లలు అందరం కూడా దహీపూరి అయితే టేస్ట్ చేసాము. ఇంకింటికి వెళ్ళిపోయిన తర్వాత నైట్ బోర్ కొడుతుందని చెప్పి మా అక్క వాళ్ళ పిల్లలు మేము కలిపి ఒక చిన్న గేమ్ అయితే ఆడుకున్నాము. ఇక్కడ మేము ఏ గేమ్ ఆడుతున్నామో మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గెస్ చేసి.
65 రూపాయలు వస్తుంది. 82 సింగల్ 3.
ఏదో పడిచేస్తున్నా నెంబర్ చూపించకుండా. చూపించాలి. ఇప్పుడు జల్దీ పే అయిందంటే జల్దీ పే చూపిస్తావా?
ఆ.
ఏడు ఇలాగ వస్తుందని ఇలా గడిచేస్తున్నాడు.
అబ్బా, నేను నిన్ను తీయలేదు కదా అంటే చేస్తున్నాను.
నాది ఇప్పుడు నేను 65 కాసాను తీయు. 65 కాదు
తీయేస్తాను మరి.
తీసే. నీ ఇష్టం, ఏ నెంబర్ తీసుకున్నా పర్వాలేదు.
ఇంకో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వే అలా తీస్తున్నావు, బాగానే నొప్పించుకున్నా తీయదు.
దొంగలు ఆడుతున్నారు వీళ్ళిద్దరు.
ఇదిగో.
చూసారు కదా, గేమ్ అయితే అలా ఎండ్ అయ్యింది. ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అక్క వాళ్ళ ఇంటి ముందన్నమాట. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇది కూడా వాళ్ళదే అనమాట. చూస్తున్నారు కదా, పైన విరజాజుల చెట్టు ఇంకా సన్నజాజుల చెట్టు సంథింగ్ ఏదో అయితే ఉంది పైన. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, నేనైతే సైకిల్ తొక్కుతున్నాను. చాలా ఇయర్స్ అయితే అయ్యింది సైకిల్ తొక్కి. మా అక్క వాళ్ళ అబ్బాయి దగ్గర ఉందని చెప్పేసి తను తొక్కుతుంటే తీసుకొని మరీ సైకిల్ అయితే తొక్కుతున్నాను. అక్క వాళ్ళ ఇంట్లో మేమైతే 1 డే స్టే చేసాము. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఉండి ఆఫ్టర్నూన్ మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగింది అంటే, రాజమండ్రిలో మేము ఎక్కే ట్రైన్ వచ్చేసి 3:45 అలా అయితే చూపించేసింది. సో మేమేమంటే కొద్దిగా ఎర్లీగా వచ్చేసామన్నమాట. ట్రైన్ కరెక్ట్గా వచ్చేస్తుందేమో అని చెప్పేసి 3:45కే ట్రైన్ వచ్చేస్తుంది కదా అని చెప్పి మేము అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 2:30కే బయలుదేరిపోయామన్నమాట. బట్ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాతే తెలిసింది 1 అవర్ ట్రైన్ లేట్గా వస్తుందని చెప్పేసి. మా హస్బెండ్ మొబైల్కి మెసేజ్ వచ్చింది, ఇలా 1 అవర్ లేట్గా వస్తుంది ట్రైన్ అని చెప్పి. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇంకా అక్కడి నుంచి ఎక్కడికి వెళ్దామన్నా రిస్కే అని చెప్పేసి ఇంకెక్కడికి వెళ్లకుండా రైల్వే స్టేషన్లోనే టైం అయితే స్పెండ్ చేసేసాము. మేము కూర్చున్న పక్కనే ఒక మసాజ్ సెంటర్ అయితే పెట్టారనమాట. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ లోపలికి వచ్చి హ్యాపీగా చిల్ అవుతున్నారు బాడీ మసాజ్ చేయించుకుంటూ. మేము మాత్రం వచ్చే పోయే ట్రైన్లు చూస్తున్నాం అనమాట, ఎక్కడి నుంచి ఏమొస్తున్నాయి అని చెప్పేసి. ఇలాంటిదే మా ఇంట్లో కూడా ఉంది, బట్ అది మోకాళ్ళ వరకే మసాజ్ చేస్తుంది అనమాట. బాడీ మొత్తం అయితే మసాజ్ చేయదు. ఆల్రెడీ ఆ మిషన్ గురించి నేను వీడియో కూడా చేశాను, ఎవరైనా చూడనట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ మసాజర్ రాజమండ్రి రైల్వే స్టేషన్ లో ఎక్కడ ఉంటుంది అంటే ప్లాట్ఫామ్ నెంబర్ 3లో అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు ఇలాంటి మసాజెస్ కూడా చేయించుకోవాలి. అలా చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న స్ట్రెస్ అయినా ఇంకేమైనా బాడీ పెయిన్స్ ఉన్నా అవన్నీ కూడా కొద్దిగా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇంకా మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా అవుతుంది. బాడీ మసాజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కాళ్ళకు కూడా మసాజ్ చేయించుకుంటున్నారు మా హస్బెండ్, అది కూడా ఫిషెస్తో అనమాట. చూస్తున్నారు కదా, వాటర్లో చిన్న చిన్న ఫిషెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లలు, అవి కింద కాళ్ళ కింద మనకి మసాజ్ చేస్తాయన్నమాట. అంటే నోటితో కరుస్తున్నట్లుగా అనిపిస్తాయంట. మన కాళ్ళ మీద ఉన్న డస్ట్ని ఇంకా బ్యాక్టీరియాని మొత్తం అంతటినీ కూడా ఆ ఫిషెస్ అనేవి తీసేస్తాయంట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. 7 మినిట్స్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే 15 మినిట్స్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా ఇలాంటివి చేయించుకుంటే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ మసాజ్ చేయించుకోవడం వల్ల మన బాడీకి ఎలాంటి యూజ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే రాసి పెట్టారు బోర్డు మీద. చూస్తున్నారు కదా, ఇవన్నీ బెనిఫిట్స్ అనేవి ఈ మసాజ్ చేయించుకోవడం వల్ల వస్తాయంట. చూసారు కదా, మీరు ఎప్పుడైనా రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా వీడియో, మేమైతే రాజమండ్రిలో ఎలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో నేనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. Thank you for watching. Bye.